ప్రజెంట్ చూస్తుంది అయితే two B H K new flats. మనకైతే New Flats అండి, కొత్త Flats. ఇప్పుడు తీసుకున్న వాళ్ళకైతే తక్కువ బడ్జెట్లో వస్తున్నాయి. మనకి లొకేషన్ వచ్చేసి తూముకుంట దగ్గర వస్తుందండి. తూముకుంట మనకు నియర్ కొంపల్లి తూముకుంట దగ్గర వస్తుంది. మంచి ప్రైస్లో వస్తున్నారు ఇప్పుడు. ప్రజెంట్ అయితే రెడీ టు మూవ్, టోటల్గా వర్క్ అయితే అయిపోయింది. మనకి ఇందులో అయితే ఈస్ట్ వెస్ట్ Flats అయితే అవైలబుల్ ఉన్నాయి. మనకు ఫ్లోర్కి అయితే త్రీ Flats ఉంటాయి. మనకు రెడీ టు మూవ్ Flats ఫ్లోర్కి అయితే త్రీ ఉంటాయి. మంచి మీకు ఏరియా కూడా బాగానే ఉంటుంది. చుట్టూ అయితే Residential ఆల్రెడీ Apartments ఉన్నాయి. చూడొచ్చు వీడియోలో కంటిన్యూ మొత్తం వీడియో చూడండి, నేను డీటెయిల్స్ అన్నీ చెప్తాను. మనకి ఎగ్జాక్ట్లీ తూముకుంట దగ్గర వస్తుందండి. సిద్దిపేట టు మనకు Hyderabad, Hyderabad టు సిద్దిపేట హైవే హైవేకి నియర్ బై వస్తుందండి. మనకు అక్కడ బాలాజీ టెంపుల్ అని ఉంటుంది, ల్యాండ్ మార్క్ బాలాజీ టెంపుల్ దగ్గర వస్తుంది. మనకి ఇందులో ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్ అయితే Flats అయితే అవైలబుల్ ఉన్నాయి. ఫిఫ్టీ పర్సెంట్ అయితే Flats అయితే అయిపోయాయి, ఇందులో ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. మీకు Clear Title property, మీకు లోన్ వస్తుంది, రిజిస్ట్రేషన్ బ్యాంక్ లోన్ కానీ రిజిస్ట్రేషన్ కానీ అవన్నీ అయితే వస్తాయండి. మీకు నీ మన కొంపల్లి నుంచి జస్ట్ ఒక ఎయిట్ టు టెన్ కిలోమీటర్స్ వస్తుంది. మనకు కొంచెం బడ్జెట్ తక్కువలో చూసుకున్న వాళ్ళకైతే ఇది మంచి ప్రాపర్టీ అండి. Hyderabad కు ఒక ట్వంటీ ఫిఫ్టీన్ ట్వంటీ కిలోమీటర్స్లో చూసుకునే వాళ్ళకైతే మనకి తక్కువ బడ్జెట్లో వస్తుంది. నేను ప్రైస్ డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, క్లియర్గా వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇంకేం డీటెయిల్స్ అర్థం కాకపోతే డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు. కాల్ చేస్తే కనుక మేము క్లియర్గా డీటెయిల్ చెప్తాము. వీడియోలో ఏమైనా మిస్ అయినా కూడా. మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో అయితే Flats, వెస్ట్ ఫేసింగ్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. థౌజండ్ ట్వంటీ ఎస్ఎఫ్టీ ఫ్లోర్కి అయితే త్రీ Flats ఉంటాయి. మనకి ఇందులో అమ్యూనిటీస్ లిఫ్ట్ అయితే ఉంటుంది, లిఫ్ట్, కార్ పార్కింగ్ అవన్నీ అయితే ఉంటాయి. చూస్తున్నారు కదా, మనకు బాల్కనీ కానీ హాల్ కానీ డైనింగ్ కానీ బెడ్రూమ్స్ కానీ స్పేసెస్గా వచ్చాయి. మీకు బాల్కనీ కూడా వచ్చింది, wash area side wash area వచ్చింది. క్లియర్గా వీడియో మొత్తం చూస్తే అన్ని డీటెయిల్స్ అన్ని అర్థమైపోతాయి. సో తక్కువ బడ్జెట్లో చూసుకున్న వాళ్ళకైతే డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. మీకు సైట్ లొకేషన్ కూడా పంపిస్తాను, మీకు డిస్టెన్స్ చూసుకోవడానికి, మీకు ఎంత ఎంత వస్తుంది డిస్టెన్స్ అనేది. మనకు Hyderabad టు సిద్దిపేట వెళ్ళే హైవే దగ్గర తూముకుంట అని ఉంటుందండి. మన తూముకుంట దగ్గర వస్తుంది ఎగ్జాక్ట్ లొకేషన్ అంటే. తూముకుంట మనకు బాలాజీ టెంపుల్ అని ఉంటుంది, నియర్ బై వస్తుంది బాలాజీ టెంపుల్. మంచి లొకేషన్లో ఉందండి. మీకు రోడ్స్ కూడా ఆల్రెడీ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు వీడియోలో కన్ కింద వీడియోలో కనిపిస్తుంది మీకు బయట నుంచి. మనకి ఇది టోటల్గా ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగు. మనకు ప్రజెంట్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఆల్మోస్ట్ సేల్స్ అయిపోయినా ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. మీకు రీజనబుల్ బడ్జెట్లో తక్కువ కొంచెం తక్కువ బడ్జెట్లో చూసుకున్న వాళ్ళకైతే మంచి మంచి Flats అండి. మీకు ఇంకేమైనా డీటెయిల్స్ ఇందులో వీడియోలో అర్థం కాకపోతే కాల్ చేయొచ్చు. మనకి దీనికి ల్యాండ్ షేర్ కూడా వస్తుంది, thirty five square yards plus వస్తుందండి. మనకు ఇంకా డీటెయిల్స్ క్లియర్గా నేను డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను. డిస్క్రిప్షన్లో కూడా ప్రైస్ డీటెయిల్స్ అనేది మెన్షన్ చేస్తాను. దానికైతే స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మనకి ఇందులో ఈస్ట్ వెస్ట్ అయితే ఉన్నాయి, థౌజండ్ ట్వంటీ ఉంటాయి అన్ని flats. Thousand twenty east west అయితే అవైలబుల్ ఉన్నాయి. ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫ్లోర్లో కూడా ఉన్నాయి Flats. మీకు ఒకసారి సైట్ విజిట్ చేయాలని కూడా కిందే మా కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేస్తే మీకు సైట్ డీటెయిల్స్ కూడా పంపిస్తాం, లొకేషన్ కూడా పంపిస్తాం, వచ్చి చూసుకోవచ్చండి. మీకు నచ్చితే కనుక మీకు ప్రైస్ డీటెయిల్స్ కూడా మాట్లాడుకోవచ్చు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఫ్లాట్ మేము పెట్టే ప్రైస్కి అయితే నెగోషియబుల్ ఉంటుంది. ఒకసారి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది సబ్స్క్రైబ్ చేసుకుంటే. ఏమన్నా site plot brochure, site brochure కావాలన్నా కూడా పంపిస్తాను. మీకు నచ్చితే కనుక ఏరియా నచ్చి మీకు అవన్నీ మనకి ఎగ్జాక్ట్లీ తూముకుంట వస్తుంది, తూముకుంట దగ్గర వస్తుంది. కొంపలు అయితే జస్ట్ ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుంది. Okay, thank you for watching.